idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. నేను మీ సాయి యాదవ్. ప్రసాద్ ఐమాక్స్ దగ్గర మనం మ్యాక్స్ ఫేర్ public talk గురించి అడిగి తెలుసుకుందాం.
మ్యూజిక్ మ్యాడ్కి ఇచ్చిన మ్యూజిక్ లాగే అనిపించింది, కొత్తగా ఏం అనిపించలే. సో మ్యూజిక్ కొంచెం డల్ ఉంది. అండ్ స్వాతిరెడ్డి సాంగ్ తప్ప ఇంకేం అనిపించలేదు సినిమాలో సాంగ్స్ పరంగా చూసుకుంటే. బట్ వీళ్ళ ఎంటర్టైన్మెంట్ జోన్ అయితే చాలా బాగా క్రియేట్ చేశారు.
అన్న, ఎన్టీఆర్ గారు బొమ్మర్ది గారు ఎలా ఉంది?
ఆయన క్యారెక్టరైజేషన్ చాలా బాగుందన్న. ఆయనతోనే ఒక ట్విస్ట్ ఉంటుంది క్లైమాక్స్లో, పోకిరి లెవెల్ ట్విస్ట్. అదేంటి అనేది సినిమా చూస్తే అర్థమవుతుంది. సో ఖచ్చితంగా ఫ్యామిలీస్ అందరూ కలిపి సినిమా ఎంటర్టైన్మెంట్ బాగుందన్న.
ఇంటర్వెల్ బ్యాంక్ ఎట్లా ఉంది?
ఇంటర్వెల్ బ్యాంగ్, క్లైమాక్స్ అన్నీ బాగున్నాయి. క్లైమాక్స్లో ఆయన ఇచ్చే మెసేజ్, విష్ణు గారు ఫ్రెండ్షిప్ గురించి ముందు పాజిటివ్గా చెప్తారు, తర్వాత మళ్ళీ క్లైమాక్స్లో ఇంకోటి ఏం చెప్పారు ఫ్రెండ్షిప్ గురించి అనేది కూడా చాలా బాగా చూపించారు. సో థియేటర్స్లో ఫ్యామిలీస్ అందరూ ఎంజాయ్ చేసి ఎంటర్టైన్ అవ్వడానికి ఒక మంచి సినిమా, ఫుల్గా నవ్వుకునే సినిమా మ్యాడ్ స్క్వేర్. సో థియేటర్స్లో ఉంది, please do watch it. And rating అంటారా, 5కి 3 రేటింగ్ అన్న.